పండుగలకైనా, శుభకార్యాలకైనా, మరే ఇతర కార్యక్రమాలకైనా మనకి మొదటగా గుర్తొచ్చే వాటిలో పువ్వులు కూడా ఒకటి. ఈరోజు మనం వాటి కోసం వెళ్తున్నామండి. మంచి ఫ్రెష్ ఫ్లవర్స్ తక్కువ కాస్ట్లో తెచ్చుకుందాం. ఎక్కడికి అని అనుకుంటున్నారా? మన ఈస్ట్ గోదావరి వాళ్ళకి బాగా తెలుసు, మిగిలిన వాళ్ళ కోసం చెప్తున్నా అండి. తూర్పుగోదావరి జిల్లా kadiyam మండలంలో ఉన్న kadiyapulanka అనే ప్లేస్కి వచ్చాం. ఇక్కడ మనకి రకరకాల పువ్వులు చాలా ఫ్రెష్గా తక్కువ కాస్ట్లో దొరుకుతాయండి. చూసారా ఎన్ని గులాబీ పువ్వులు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు ఉన్నాయో. ఇక్కడ చాలా రకాలైన డెకరేటివ్ ఫ్లవర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. మనం ఇక్కడ ఎలాంటి ఫ్లవర్స్ని అయినా కేజీలలో తీసుకోవచ్చు, అది కూడా బయట మార్కెట్ కంటే తక్కువ కాస్టులో. ఈ kadiyapulanka flower market చాలామందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తుందండి.